Hi, hello, welcome to my dear competitive aspirants, welcome to Shyam Institute YouTube channel. So మీ అందరికీ తెలిసిన విషయమే, మరి మన shyam institute P C mains aspirants కోసం ప్రత్యేకంగా ఒక బ్రహ్మాస్త్రం అనే పుస్తకం, అంటే shyam institute బ్రహ్మాస్త్రం పీసీ మెయిన్స్కి సంబంధించి ఒక పుస్తకాన్ని కూడా విడుదల చేయడం జరిగింది. అయితే దానికి సంబంధించి కొన్ని అంశాలు మీకు తెలియపరచాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాము. సో అందులో భాగంగా ఒకసారి మీరు గమనిస్తే మా యొక్క విజ్ఞప్తి ఏమిటి అంటే, మన shyam institute ఏపీపీసీ మెయిన్స్కి సంబంధించి ప్రాక్టీస్ బిట్స్కి సంబంధించి shyam institute ఎంతో ప్రతిష్టాత్మకంగా పీసీ మెయిన్స్ అభ్యర్థుల కోసం తయారు చేసిన బిట్ బ్యాంక్ మన shyam institute బ్రహ్మాస్త్రం పుస్తకం. మరి ఆ బుక్ అనేది మనకు ఆల్రెడీ ఈరోజు అనగా sixth March two thousand twenty ఫిఫ్త్న release చేయడం జరిగింది. సో దీనికి మేము చాలా సంతోషిస్తున్నాము. అయితే దాంట్లో భాగంగా దీనిలో పీసీ మెయిన్స్ పరీక్షకు ఉపయోగపడే అత్యంత ముఖ్యమైన అంశాలు మాత్రమే పొందుపరిచాము. అంటే వృధా కంటెంట్ కాకుండా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బ్లూ ప్రింట్ ఆధారంగా చేసుకొని ఏ ఏరియా నుంచి ఎక్కువగా ప్రశ్నలు అడుగుతున్నాడో దాన్ని ఆధారంగా చేసుకొని తయారు చేసిన పుస్తకమే మన శ్యామ్ బ్రహ్మాస్త్రం. అండ్ ఇందులో పదకొండు సబ్జెక్టుల నుండి ఐదు వేలకు పైగా ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. మరి ఫైవ్ థౌజండ్ క్వశ్చన్స్కి మేము వీడియో ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు ఇస్తామని చెప్పేసి చెప్పాం, ఓకేనా? మరి దానికి సంబంధించి ఈ బుక్లో ఇవ్వబడిన ప్రశ్నలకు సంబంధించి వీడియో ఎక్స్ప్లెనేషన్ను ఈ రోజు నుండి దశల వారీగా రిలీజ్ చేయడానికి నిర్ణయించాం. అంటే ఒకటేసారి కంటెంట్ అంతా విడుదల చేయకుండా దశల వారీగా దశల వారీగా ఆ ప్రశ్నలకు సంబంధించిన వీడియో ఎక్స్ప్లెనేషన్ మనకు యాప్లో ఉంటుందమ్మా. అయితే దానికి సంబంధించి ఈ రోజు నుండి దశల వారీగా రిలీజ్ చేయడానికి నిర్ణయించాం. దీని యొక్క ధర తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. సో ఆరు నెలల కాల వ్యవధితో, అంటే సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ అమ్మ. మంచి హెచ్డి క్వాలిటీతో అందించే ఉద్దేశంతో ఈ ఎక్స్ప్లెనేషన్ను ఇవ్వడానికి స్వల్ప సమయం తీసుకోవడం జరుగుతుంది. అంటే ఏదో తొందరపడుకు తొందరపడి కాకుండా సో అవుట్పుట్ బాగా రావాలి, నాలుగు ఆప్షన్స్ ఎక్స్ప్లెయిన్ చేయాలి, సో మంచి క్వాలిటీ ఇవ్వాలి, ఫోర్ కే టెక్నాలజీ వాడాలనే ఉద్దేశంతో సో వీడియోస్ అనేది మీకు కాస్త అంటే వన్ బై వన్ కాస్త వన్ బై వన్గా మీకు ఇవ్వడం అనేది జరుగుతుందమ్మా. కాబట్టి అందుకే కాస్త మీరు మాకు సహకరించండి. అందుకే మేము కూడా కోరేది మిమ్మల్ని, దయచేసి దీనికోసం మీరు కంగారు పడద్దు.
మమ్మల్ని కంగారు పెట్టద్దు. మీకు మంచి అవుట్పుట్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఓకేనా దశల వారీగా వీడియోలు అనేటివి విడుదల చేయడం జరుగుతుంది. ఓకేనా? సో కాబట్టి మీకు అద్భుతమైన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలనే సదుద్దేశాన్ని మా సదుద్దేశాన్ని సహహృదయంతో స్వీకరించి సహకరిస్తారని మనస్ఫూర్తిగా ఎప్పుడు కూడా మీ విజయం కొరకు ఆకాంక్షించే మన shyam institute తరపున మీ అందరు కూడా మరొకసారి all the best. Thank you, thank you all of you.